మిమ్మల్ని మిస్ అవుతున్నాం అన్న ఫీలింగు మీడియాకి అండ్ ఇండస్ట్రీకి రెండిటికి ఉందండి. మీకు అనిపించట్లేదా?
ఉందండి. లేదండి, నాకు కూడా ఉంది. కానీ అంటే ఒక గ్యాప్ క్రియేట్ అయింది. మళ్ళీ ఎట్లా రావాలో కొంచెం అది కూడా వే వెతుక్కొని ఎలా రావాలో కొంచెం అక్కడ ఉండిపోవడం వల్ల, ఇక్కడే ఉన్నాను అనుకోండి మేబీ ఆ దారి సులభం అయ్యేదేమో. అక్కడ ఉన్నాం కాబట్టి కొంచెము ఎలా రావాలి, అసలు రావాలా వద్దా, అసలు మనం కావాలా వద్దో అసలు అని ఒక కన్ఫ్యూజన్లో చాలా రోజులు అలా అయిపోయింది.
ఓకే.
సో ఇప్పుడు ఇలా తమ్ముడు ద్వారా ఇలా రావడం అనేది అన్ఎక్స్పెక్టెడ్, బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. So now I continue my journey.
Very good, very good. అంటే మీరు అన్నారు కదా ఒక గ్యాప్ క్రియేట్ అయింది అని, అది ఆర్గానిక్గా క్రియేట్ అయిందా లేకపోతే ఫోర్స్డా లేకపోతే కండిషనలా తప్పించుకోలేని పరిస్థితులా, దేనివల్ల మీకు గ్యాప్ వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
అవును. అంటే అండి ఒకటి సో ఇండస్ట్రీ ఇది అంటే కొంచెం ట్రెండ్ మారుతూ ఉంది. మారుతూ ఉండగా ఏమైందంటే నేను కూడా అప్పుడు అనుకున్నాను, ఓకే సరే మారుతోంది, మనం ఈ మారే ట్రెండ్లో క్యాచ్ చేయడానికి ట్రై చేద్దాం. కానీ ఈ లోపల మా అమ్మ వాళ్ళు కూడా ఏం ఫీల్ అయ్యారంటే, సరే మనం సంబంధాలు చూద్దాం, నెమ్మదిగా ఎప్పుడో అవుతాయి, ఓ 4-5 అంటే ఇండస్ట్రీలో అమ్మాయికి పెళ్ళి అవడం కష్టం అనే ఫీలింగ్లో అందరూ ఉన్నారు. మా పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు, కొంచెం భయపడ్డారు కూడాను ఒక టైంలో. సో అందుకని వాళ్ళు భయపడుతూ ఓకే ఇది అవ్వడానికి టైం పడుతుంది, సో ఇన్ని ఏళ్ళు మనకి పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచి వెతుకుదాం, ఈ లోపల తను చేయాల్సింది చేస్తుంది అన్నట్టుగా అనుకునే టైంలో నాకు వచ్చిన మొదటి సంబంధమే ఓకే అయిపోయింది.
ఓ, very good.
so అయిపోయినప్పుడు ఏమైందంటే అప్పుడు కూడా థాట్ ఏంటంటే ఆయన చాలా మంచి ఆయన, చాలా ఫ్యామిలీ చాలా మంచిది, ఎవ్రీథింగ్ నన్ను చాలా సపోర్ట్ చేసే పర్సన్, నాకు అంటే ఏ విధంగానూ కంప్లైంట్స్ లేవు అసలు. కానీ ఇప్పుడు ఒకటే ఒక కన్ఫ్యూజన్ is యూఎస్లో ఉండాలి. యూఎస్లో అంటే అక్కడికి వెళ్ళాలి నేను, అంటే మా పేరెంట్స్ని వదిలేసి నేను ఒకటే డాటర్ని ఎలా అన్నీ వదిలేసి వెళ్ళాలి. సో అప్పుడు ఆ చాయిస్ తీసుకునేటప్పుడు నేను స్ట్రాంగ్గా చెప్పాను, సో మనిషి చాలా ఇంపార్టెంట్, మనిషి ఒకవేళ మనకి ఇక్కడే ఉంటాం అన్నీ ఉంటాయి, కానీ మనిషి సరిగా లేరనుకోండి కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇక్కడ ఉండి ఏమీ యూజ్ లేదు. సో మనిషి ఎక్కడున్నారో అక్కడికి వెళ్తాను, నాకు ఆ మనిషి ఇంపార్టెంట్ అని చెప్పి అప్పుడు ఆ డెసిషన్ తీసుకున్నాను. ఆ డెసిషన్లో ఏమైందంటే అక్కడ ఉండాల్సి వచ్చింది, అక్కడి నుంచి ఇక్కడ షఫల్ చేసి రెండు పడవల్లో పెట్టలేకపోయి గ్యాప్ వచ్చిందండి.
ఓకే. అంటే మీరు అప్పుడు మీ పేరెంట్స్ ఎందుకు అనుకున్నారండి సినిమా హీరోయిన్కి సంబంధాలు రావడం కష్టం అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
అంటే అది ఆహా కాదు, అలా కాదు. అంటే సినిమా ఫీల్డ్ అనంగానే ఏంటంటే సినిమా ఫీల్డ్లో అనగానే మీకు తెలుసు కదా, వాళ్ళు ఒక స్టిగ్మా ఉంటుంది, వాళ్ళని ఒక రకంగా ఇప్పుడు గౌరవంగా చూసినా కూడా ఒక టైంలో అగౌరవంగానే అనుకునేవాళ్ళు.
అవును.
సినిమా ఇండస్ట్రీలో పనిచేసే అమ్మాయిలకి గౌరవం ఉండదు అనేది ఒక ఫీలింగ్. మనం బిలీవ్ చేయలేదు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. మా పేరెంట్స్ బిలీవ్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఉన్నాం. కానీ బయట వాళ్ళు అలాగే చూడాలని లేదు.
రూల్ ఏం లేదు.
లేదు. సో మనకు వచ్చే వాళ్ళు అలా చూస్తారో లేదో, అలా చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో. అందులో మళ్ళీ అన్నీ కలవాలి, అన్నీ సెట్ అవ్వాలి, అన్నీ అంటే చాలా చూస్తారు కదండి పెళ్ళి అంటే.
అదే జాతకాలు సరిపోవాలి.
అలా చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. అంటే ఒక సో స్టాండర్డ్స్ ఏవో ఉన్నాయి, ఏవో చెక్ లిస్ట్ లాగా అవన్నీ సరిపోవాలి, అవన్నీ చూడాలి.
చెక్ లిస్ట్
సో అవన్నీ జరిగేసరికి అవుతుందో లేదో, అంటే కొంచెం టఫ్ అవుతుందని. ఇప్పుడు ఏంటంటే అన్నీ బాగున్నా, అన్నీ చక్కగా ఉన్నా కూడా, సింపుల్గా ఉన్నా కూడా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు అంత ఈజీగా, ఒప్పుకోవట్లేదు. అది ఏదో ఒక రీజన్ అవనివ్వండి, చేసుకోవట్లేదు. సో ఏమంటున్నానంటే అలాంటి టైంలో ఇలా ఉన్నప్పుడు అలా థాట్ ప్రాసెస్ అలా ఉంటుందేమో బయట వాళ్ళది అనేది వాళ్ళ భయం.
అని భయం.
మనము ఎలా ఉన్నామో తెలుసు, వాళ్ళకి నా ఇండస్ట్రీ మీద నమ్మకం ఉంది కాబట్టి నన్ను పంపించారు. వాళ్ళు కాదు కదా డిసైడ్ చేయాల్సింది, అబ్బాయి తరపున వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కాబట్టి వాళ్ళు ఎలా ఎలా ఫీల్ అవుతారు అని ఒక భయం ఉండేది. సో దానివల్ల టఫ్ అవుతుందని మాత్రం అనుకున్నారు.
ఓకే. అంటే మీ వారు చాలా ఓపెన్ మైండెడ్, బ్రాడ్ మైండెడ్.
చాలా బ్రాడ్ మైండెడ్ అండి, చాలా ఓపెన్ మైండెడ్. ఆయనకి ఏంటంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే చాలా రెస్పెక్ట్.
ఓ
అంటే మామూలు చదువు అని ఉండి, చదువు అంటే తక్కువ అని కాదు, చదువుతో పాటు ఇవన్నీ చేసాము అనేసి వాళ్ళకి ఒక స్పెషల్ ఇది, మామ్ తెలుసా ఎంత చేసిందో తెలుసా అందరికీ చెప్తూ ఉంటారు.
అవును.
ఓ my wife my అంటే నేను చెప్తుంటే కొన్నిసార్లు అలా చెప్పకు, మళ్ళీ వాళ్ళు ఏదో ఒకలాగా అనుకుంటారు, my wife my wife అనేస్తావా అని వెళ్ళి చెప్పొద్దు అని చెప్తూ ఉంటాను. Is like that అనమాట. ఆయన టేక్స్ ప్రైడ్ ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అని అనుకుంటారు.
ఓ
ఆయన సినిమా లేకపోతే ఇదా అదా అలా అలా చూసే టైప్ కాదు. అంటే సంగీతం, ఒక సంగీతంకి ఎలాగా రెస్పెక్ట్ ఉందో, ఒక డాన్స్కి ఎలా రెస్పెక్ట్ ఉందో, సినిమా కూడా అలాగే. ఎందుకంటే ఇన్ని ఆర్ట్స్ అన్నీ కలిపి ఒక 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 ఫైనల్ షేప్, అది ఒక ఇల్యూజన్లోకి తీసుకెళ్తుంది, అది ఎక్కడ మనం చూడని ప్రపంచంలోకి తీసుకెళ్తుంది కాబట్టి కరెక్ట్.
ఫైనల్ షేప్, ఫ్యాంటసీలోకి వెళ్తాం.
సో అందుకని ఆయనకి చాలా రెస్పెక్ట్ అదంటే. అంటే సినిమాలు మనం చూసినప్పుడు మామూలుగా చూసేసి వచ్చేస్తాం, కానీ that is the world, we're going to different world, imaginative world అది.
Yes, ఎగ్జాక్ట్లీ. మరి ఇప్పుడేంటి మళ్ళీ how could you come back? అసలు మళ్ళీ రావడం అన్నది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది?
అంటే నేను విజిటింగ్కి వచ్చినప్పుడు ఒక ఛానల్స్లో ఏదో 2-3 ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇచ్చాను. ఇంటర్వ్యూ క్లిప్పింగ్ చూసి సార్ కాల్ చేశారు. యూఎస్కి కాల్ చేసి ఆయన అడిగారు, చేస్తారా, కానీ ఇలా ఉంటుంది, ఇన్ని రోజులు ఉండాలి, మీరు వెళ్ళి రావడానికి కుదరకపోవచ్చు, మీ పిల్లలు మీరు చూసుకోగలరా, మీ పిల్లలు ఓకేనా, మీరు లేకుండా ఎలా మేనేజ్ చేస్తారు, మీరు వర్క్ చేస్తున్న, అప్పుడు నేను ఐటీలో కూడా వర్క్ చేసేదాన్ని, సో వర్క్ ఎలా చేస్తారు మీరు, మరి జాబ్ మానేయాల్సి వస్తుంది, ఇవన్నీ ఓకేనా, అలా అన్నీ అడిగిన తర్వాత అవన్నీ ఓకే అని అనిన తర్వాత, సార్ ప్రొవైడెడ్ క్యారెక్టర్ చాలా బాగుంటే ఇవన్నీ ప్రాబ్లం లేదండి, ఇవి నేను మేనేజ్ చేస్తానని చెప్పడంతో ఆయన అప్పుడు ఒక 5 minutes చెప్పడం జరిగింది. ఆ 5 minutesలోనే చాలా ఇంప్రెసివ్గా ఉందండి. సో వెంటనే నేను ఆయనకి నేను చేస్తాను, తప్పకుండా చేస్తాను అన్నాను. ఫోటో సెషన్స్ అన్నీ చేశారు అక్కడ. 2 హోల్ నైట్స్ లేచుండి, ఇక్కడ నైట్ టైంలో, అక్కడ డే టైం కదండి, అక్కడ ఫోటో సెషన్స్ అన్నీ చేసి మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఫోటోలు తీశారు, ఆయనే తీశారు నాకు పేషెంట్స్ చూస్తూ మధ్యలో. Because మాకు ఇంకా నేను కూడా ఆఫీస్కి లీవ్ పెట్టాను, ఆయన అక్కడికి హాస్పిటల్కి వచ్చే అన్నారు. సో అక్కడ మధ్యలో గ్యాప్లో తీస్తూ ఉన్నారు, పంపిస్తూ ఉన్నాం, ఆయన కరెక్షన్స్ చెప్తే మళ్ళీ తీసి అలా 2 days మొత్తం సెషన్ చేసిన తర్వాత and he said gain weight, ఒకటే ఫస్ట్ 5 kgs, తర్వాత ఒకటి 2 kgs, తర్వాత 2 kgs, తర్వాత 1 kg, అలా అలా స్లో స్లోగా గెయిన్ అవ్వమన్నారు. ఒక 3-6 వీక్స్లో అగ్రెసివ్గా తిని I had to gain weight 10 kgs అండి. సో అది కూడా అవునవును తగ్గుతారు.
తగ్గుతారు.
అంటే he felt like నా face feels better when there is కొంచెం వెయిట్ ఆన్ my face అని.
ఎగ్జాక్ట్లీ.
సో లేకపోతే ఇలా అంత అంటే మరీ స్కిన్నీగా ఉంటే ఇవన్నీ రింకల్స్ లాగా అలా అనిపిస్తాయని. So he wanted me to put on weight. So he was checking. తర్వాత ఎవ్రీ 5 kgs తర్వాత మళ్ళీ ఒక ఫోటో సెషన్ చేసి, ఓకే ఇది ఇంకా సరిపోదు, ఇంకొక 2 kgs, ఇంకొక 2 kgs, తర్వాత ఇంకొక 1 kg అలా అని పెరుగుతూ ఉన్నాను. సో ఆయన చెప్పినట్టుగానే చేశాను ఎవ్రీథింగ్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.